ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములయ్యా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము స్వామి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువ. ఎటువంటి కీడు ఆపద సంభవించకుండా ప్రభువ, నీ రెక్కల నీడలో ప్రభువ మమ్మల్ని అందరినీ ప్రభువ నీ భద్రతలో ఉంచావు. నీకు వందనాలు ప్రభువ. క్షేమకరమైన రాత్రిని మాకు అనుగ్రహించావు, మంచి నిద్రను మాకు ఇచ్చావు దేవా. మా శరీరాలకు విశ్రాంతినిచ్చావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. మనస్సులో నెమ్మదినిచ్చావు, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువ. రాత్రికాల సమయం అంతా ప్రభువ నువ్వు చూపిన కృపను బట్టి దేవా నీకు వందనాలు చెల్లిస్తావునా. మా పడకల మీద మమ్మల్ని క్షేమముగా ఉంచావు, నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మేము చేయు ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. యేసు నీకు వందనాలు ప్రభువ. జ్ఞానముతో నింపమని అడుగుతా ఉన్నాం. యేసు నీకు వందనాలు ప్రభువ. చేయుచున్న ప్రతి పనిలో విజయము దయచేయమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువ. యేసయ్యా తండ్రి పరిశుద్ధుడ, నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. దేవా తండ్రి, వారి పనులను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవాని స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరికి కావలసిన జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ప్రతి ప్రయత్నంలో విజయము దయచేయమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీకు వందనాలు. ప్రతి ప్రయత్నాన్ని ముందుకు కొనసాగించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి పొరపాట్లు ప్రభువా, ఎటువంటి దేవాతండ్రి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా సహాయం చేయండి ప్రభువా. నీ మంచి ఆలోచనలతో మమ్మల్ని నింపండి ప్రభువా. నీ ప్రేమతో మమ్మల్ని నింపండి ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవా నీకు వందనాలు తండ్రి, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ సమయంలో దేవా తండ్రి పరిశుద్ధ దేవా, ఎవరైతే దేవా తండ్రి పరిశుద్ధ ఆర్థిక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారో బిడ్డల్ని మీరు దర్శించండి ప్రభువా. వారికి నూతన ఆలోచనలు దయచేయండి ప్రభువా. వారికి నూతన మార్గాలను కనపరచమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవాని స్తోత్రములయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. వ్యాపారం చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి దేవా తండ్రి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ఆయా దేవా తండ్రి. పనులు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు వందనాలు, నీ కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.